హలో ఎవ్రీవన్, లాస్ట్ వీడియోస్లో చెప్పాను కదా మా అమ్మ చేసే gutti vankaya recipe చూపిస్తానని. సో చూసేద్దామా మరి. ఫస్ట్ అయితే వేయించుకున్న పల్లీలలో ఉప్పు, కారం, పసుపు, అలాగే ధనియా పౌడర్, గరం మసాలా వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. తర్వాత ఈ స్టఫింగ్ అంతా కూడా వీడియోలో కనిపిస్తున్నట్టుగా కట్ చేసుకున్న వంకాయల్లో ఫిల్ చేసుకోవాలి. తర్వాత ఒక కుక్కర్లో ఆయిల్ వేసుకుని పోపు దినుసులు కూడా వేసుకుని ఇందాక రెడీ చేసి పెట్టుకున్న వంకాయలన్నింటినీ కూడా వేసుకుని కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ వంకాయలతో పాటు నిలువుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్, అలాగే సేమ్ వంకాయలాగే కట్ చేసి పెట్టుకున్న టమాటాలకు కూడా స్టఫింగ్ ఫిల్ చేసి వేసుకోవాలి.
మిగిలిన స్టఫింగ్ని కూడా వేసేసుకుని
తగినన్ని వాటర్ పోసుకుని కొత్తిమీర కూడా వేసుకుని కుక్కర్ మూత పెట్టేసి టూ are three whistles రానిచ్చుకుని stove off చేసుకుంటే రెడీ అయిపోయింది మన టేస్ట్ టేస్టీ gutti vankaya కూర. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో క్విక్గా అయిపోయే ఈ రెసిపీ టేస్ట్ మాత్రం చాలా బాగుంది. లాస్ట్ వీడియోలో చూపించింది నేను యూట్యూబ్లో చూసి ట్రై చేసింది. ఇది మా అమ్మ రెసిపీ, దానికంటే ఇదే టేస్టీగా అనిపించింది నాకు.